ప్రాంతాల్లో ఉన్నటువంటి జీవన శైలి మారుతుంది, స్థితిగతులు పెరుగుతాయి, పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. ఈ పెట్టుబడులన్నీ కూడా రేపు గ్రౌండ్లో అయితే రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో పద్దెనిమిది లక్షల మంది యువతకి మన రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి. అలాగే ఇప్పుడు ఎంఎస్ఎంఈ స్కీమ్స్ కూడా మనం ప్లాన్ చేస్తున్నాం. దానిలో కూడా మన వాళ్ళు ఎవరన్నా ముందుకు వస్తే ట్రైనింగ్ ఇచ్చి గవర్నమెంట్ నుంచి సపోర్ట్ చేసి బ్యాంక్ నుంచి లోన్ ఇప్పించి ఆ యూనిట్లు పెట్టే కార్యక్రమాన్ని కూడా మన ప్రభుత్వం చేస్తూ ఉంది. మరి దీనికి మీరందరూ కూడా సహకరించాలి. మన నియోజకవర్గంలో కూడా చూస్తూ ఉన్నారు. మరి పోర్టు కూడా రేపు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో పోర్టు కంప్లీట్ అవుతుంది. మొన్న కూడా పెట్టుబడి దాంట్లో ఇన్వెస్ట్మెంట్ మీట్ విశాఖపట్నం దాంట్లో షిప్ యార్డ్ కట్టడానికి గోవా షిప్ యార్డ్ వాళ్ళు వచ్చారు. అంటే వాళ్ళు షిప్పుల్ని ఇక్కడ తయారు చేయడానికి ఇప్పుడు పోర్ట్ అవుతుంది కాబట్టి పోర్టుతో పాటు అక్కడే షిప్ తయారు చేసే కర్మాగారాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడానికి గోవా గవర్నమెంట్ ముందుకు వచ్చారు. దగ్గర దగ్గర ఆరు వేల కోట్ల రూపాయలు దీన్ని పెట్టుబడి పెట్టడానికి వారు కూడా ముందుకు రావడం కూడా జరిగింది మన రాష్ట్రంలో. అది కాకుండా ఈ చేనేత సంబంధించి ఒక చిన్న క్లస్టర్ పెట్టడానికి ఒక నలభై కోట్ల రూపాయలతో పెడతామని చెప్పి వాళ్ళు కూడా ముందుకు వచ్చారు. అలాగే మనకి మన బందరు వాసే ఆయన ఇవాళ మంచి దీని పొజిషన్లో ఉన్నారు. వాళ్ళు కూడా ఒక కెమికల్ ఫ్యాక్టరీ ఇక్కడ మన మచిలీపట్నంలోనే ఒక మూడు వందల ఎకరాల కోసం ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా ఇస్తే వాళ్ళు కూడా కెమికల్ ఫ్యాక్టరీ పెడతామని వాళ్ళు కూడా రావడం జరిగింది. ఇవాళ ఇవన్నీ కూడా ఒక మంచి వాతావరణం. ఇవాళ రోడ్లు చూశారు. ఇప్పుడు విజయవాడ మచిలీపట్నం రోడ్ కూడా ఫోర్ లైన్ రోడ్డు అవుతుంది. ఇప్పుడు అది ఆల్రెడీ మనం చేసాం ఫోర్ లైన్ రోడ్ అప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో. ఇప్పుడు అది సిక్స్ లైన్ చేయబోతా ఉన్నారు. కేంద్రం కూడా దానికి అనుమతి ఇచ్చింది, సిక్స్ లైన్ అవుతుంది. అలాగే పోర్టుకి అనుసంధానం చేయమని చెప్పి తెలంగాణ వాళ్ళు కూడా అడుగుతున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న ప్రధానమంత్రి గారిని అలాగే గడ్కరీ గారిని కలిసి ట్వెల్వ్ లైన్ రోడ్డు ఇవ్వండి, హైదరాబాద్ నుంచి ఒక ఫ్యూచర్ సిటీ అని కడుతున్నారు, అక్కడి నుంచి మన బందర్కి ట్వెల్వ్ లైన్ రోడ్డు ఇవ్వమని అడుగుతున్నారు. అంటే రేపు భవిష్యత్తులో మన బందర్ పోర్టు సక్రమంగా నిర్వహణ జరిగితే మటుకి ప్రపంచానికి ఒక ఆదర్శంగా అమరావతికి గేట్ వే ఆఫ్ అమరావతి కింద మన మచిలీపట్నం కాబోతుందని చెప్పి మరి ఆ ప్రయత్నాలు చేస్తున్నాం. దానికి మీరు అందరూ కూడా సహకరించండి. రేపు రాబోయే ఎలాంటి ఎన్నికలు వచ్చినా మీరు అందరూ కూడా సపోర్ట్ చేసి మంచి ప్రభుత్వానికి అండగా ఉండాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. ఇప్పుడు ఎందుకంటే మొన్న రోడ్లు డ్రైన్లు చేస్తున్నాం, మంచినీళ్ళ సమస్య ఉంది. ఆ మంచినీళ్ళ గ్రామాల్లో టౌన్లో అయితే చేయగలిగాం కానీ ఇంకా గ్రామాల్లో ట్యాంకులు కానీ పైప్ లైన్ కానీ చేయాల్సింది ఉంది. ప్రతి ఇంటికి మంచినీళ్ళు కుళాయి ఇవ్వాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాం. మరొకసారి మీ అందరి యొక్క ఆశీర్వాదాలు గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ ప్రభుత్వానికి ఉండాలని చెప్పి కోరుకుంటూ గంట్లంపాలెం మరి ఈ సందర్భంగా సమస్యలు ఇంకేమైనా ఉన్నా కూడా అవన్నీ కూడా తయారు చేసి ఇవ్వండి. ఇచ్చిన తర్వాత చేద్దాం. అన్ని రోడ్లు కూడా మనం భవిష్యత్తులో చేసుకుందాం అని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.